ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం నిన్న నైమిశారణ్యంలో ఉగ్రశ్రవణుణ్ణి అక్కడ ఉన్న ఋషులందరూ కూడా నీవు చూసి వచ్చినటిది ఏంటి, ఆ విశేషాలు చెప్పమని అడిగితే ఆయన భారతం యొక్క ప్రవచనాన్ని చూచాయిగా చెప్పేసరికి అసలు అక్షౌహిణి అనే మాటకు అర్థం, ఆ పర్వం అంటే ఏమిటి, మహాభారతంలో ఎన్ని పర్వాలు ఉన్నాయి, ఆ పర్వంలో ఉండే కథా సారాంశాలు ఏంటి, ఒక్కొక్క పర్వానికి ఒక్కొక్క పేరు ఎందుకు వచ్చింది, 18 పర్వాల గురించి విహంగ వీక్షణంగా చెప్పేశారు. చెబితే అలా కాదు ఇంకా వివరంగా చెప్పమని వీళ్ళందరూ అడిగేసరికి సరే సరే అయితే వివరంగా చెప్తాను అని చెప్పి ఆయన నైమిశారణ్యంలో భారతాన్ని మొట్టమొదట ప్రవచనం చేయడం మొదలుపెట్టాడు. జనమేజయుడు అనే రాజు చంద్రవంశంలో పాండవుల వారసుడిగా జన్మించి ఒక గొప్ప యజ్ఞాన్ని చేశాడు. ఆ యజ్ఞంలో ఆయన తనకంటూ ఏదో ఒక కోరిక కోరుకుని చేసినవాడు కాదు. ఆయన తన ప్రజల సంక్షేమం కోసం, అభ్యున్నతి కోసం యజ్ఞం చేశాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని బాగా గమనించాల్సి ఉంటుంది. వేద ప్రమాణాన్ని అంగీకరించి యజ్ఞయాగాది క్రతువులు లోకక్షేమానికి హేతువులని నమ్మిన ప్రభువు సింహాసనం మీద ఉన్నాడు అక్కడ అన్న విషయం మనకు అర్థమవుతోంది. కాబట్టి ఆ రాజు కారణంగా సకాలంలో వానలు పడతాయి. ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారండి? ఉగ్రశ్రవణుడు ఆ ఋషులందరికీ వివరంగా చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా అంత వివరంగా శ్రద్ధగా విందాం. కాబట్టి ఆ ప్రభువు ఎంతటి వాడండి? మంచివాడు కాబట్టి, ప్రజల క్షేమాన్ని కోరుకుంటున్నాడు కాబట్టి ఆ రాజు కారణంగా సకాలంలో వానలు అక్కడ పడుతూ ఉంటాయి. మహాభారతానికి ఒక గమ్మత్తు ఉందండి. మహాభారతం ఎప్పుడూ కూడా కుక్క పాత్రతో ప్రారంభం. చిట్ట చివర ఒక కుక్క, మధ్యలో మహాభారతాన్ని మలుపు తిప్పింది ఒక కుక్క. ఏకలవ్యుడు కుక్క నోట్లో 6 బాణాలు కొట్టి ఉండకపోతే భారతం ఇంకోలా ఉండి ఉండేది. అదో విచిత్రం, కుక్క పాత్రకి భారతానికి అంత దగ్గర. చూడండి, మనం రామాయణంలో ఎప్పుడైనా సరే రామాయణం అయిపోయింది ఇంకా అనేటప్పటికీ ఇంకేం ఉండదేమో, కథ ముందుకు వెళ్ళదేమో అన్నప్పుడు ఒక స్త్రీ పాత్ర వచ్చి ఆ కథని మలుపు తిప్పుతూ ఉండడం గురించి తెలుసుకున్నాం. అక్కడ చాలా విషయాలు అలాగే జరిగింది కదండి. ఎప్పుడెప్పుడు రామాయణం అయిపోతుంది అనుకుంటే అప్పుడప్పుడు చూడండి శూర్పణఖ రావడం, తర్వాత ఆ త్రిజట స్వప్నం గురించి చెప్పడం, సీతాదేవి బాధపడుతూ ఇంకా తనువు చాలించేద్దామన్నప్పుడు త్రిజట స్వప్నం అని చెప్పడం, ఇలాగా. అలాగే పుష్పక విమానంలోంచి రాముడు బాణాలతోటి కొట్టేసినందువల్ల పడిపోయాడు, ఇక నీకు రాముడు లేడు అని రావణాసురుడు పుష్పక విమానంలో సీతాదేవిని పైనుంచే చూపించి కిందకి కూడా దిగనివ్వకుండా బాధ పెట్టినప్పుడు అప్పుడు కూడా ఒక స్త్రీ వచ్చి ఏం చెప్పిందండి? పుష్పక విమానంలో పుని స్త్రీలకు మాత్రమే ఎక్కే అర్హత ఉంటుంది కాబట్టి నువ్వు ఎక్కావు, పుష్పక విమానం కదిలింది అంటే రాముడికి ఏమీ అవ్వలేదు కాబట్టి నీవు బాధపడవద్దు అని చెప్పింది. అదే రకంగా ఇప్పుడు భారతంలో ఒక కథ మొదలవ్వాలన్నా, ఆ చిట్ట చివరగా ఆ కథ అయిపోతున్నా, లేదా మధ్యలో ఈ భారతాన్ని అంతటినీ ఒక మలుపు తిప్పాలన్నా కుక్క పాత్రకి సంబంధం ఉంటుంది. కుక్క పాత్రకి భారతానికి అంత దగ్గర ఉందన్నమాట. అయితే ఈయన అక్కడ ఉండగా అక్కడికి ఒక కుక్క వచ్చింది. కుక్కకి ఒక లక్షణం ఉంది కదండి. అసలు నిజం చెప్పాలంటే కుక్క ఇంట్లో ఉండకూడదు అని అనరు, కానీ కుక్క ఇంట్లో ఉండొచ్చు. కానీ కుక్క రాజద్వారం దాటి లోపలికి వచ్చినట్లయితే మన ఇంట్లో పూజాగృహంలో ఉన్న దేవతలు ఆ రోజు ఉపవాసం చేసి ఉండిపోతూ ఉంటారు, అన్నం తినరు. దేవతలు ఉపవాసం ఉండిపోయిన క్షోభ ఎప్పుడో అప్పుడు యజమానిని కట్టి కుడుపుతూ ఉంటుంది, ఎప్పుడో అప్పుడు అది బాధిస్తుంది. అంటే మనం కుక్కల్ని పెంచుకుంటాం, మంచిదే. వాటిని ఎలా ఉంచాలో ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. అంతేగాని ఒళ్ళో కూర్చోబెట్టేసుకోవడాలు, ఆ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళిపోయి మనతో పాటు సమంగా మంచం మీద పడుకోబెట్టడాలు, వంటింట్లోకి వచ్చి మనం వంట చేస్తుంటే ఆ చేస్తూ చేస్తూ ఉన్న వంట దానికి అక్కడే ఆ వంటింట్లోనే ఒక గిన్నెలో వేసేసి పెట్టేయడాలు, ఇలాంటివి చేస్తే అది చాలా దోషభూయిష్టం అవుతుంది. ఎందుకంటే కుక్కని అసలు ఇంట్లోకి ఏదో చూడండి సిట్అవుట్ అంటారు, బాల్కనీ అంటారు, అలాంటి వాటిల్లో కూర్చోబెట్టాలి తప్పితే ఇంట్లోకి రానివ్వకూడదు. లేదు మనకు అలాంటివి ఏవీ లేవండి, చాలా ఇదిగా ఉంది అంటే హాల్లో ఒక పక్కన ఎక్కడైనా కట్టేసి ఉంచాలి. దాన్ని ఇష్టం వచ్చినట్టుగా దాని ఇల్లంతా తిరిగేటటువంటి అలవాటుని మనం నేర్పకూడదు. అదీగాక ఇంటి యజమాని ఉదయాన్నే లేచి పూజ చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేంత వరకు కూడా కుక్కని ఇంట్లోకి తీసుకురాకూడదు. ఎందుకంటే కుక్క ఇంట్లో ఉంటే దేవతలు ఆ నైవేద్యాన్ని స్వీకరించరు. వాళ్ళు స్వీకరించకపోతే ఆ రోజంతా వాళ్ళు ఆకలితో ఉన్నట్టే కదండి. కాబట్టి ఆ తప్పు మనకి తగులుతుంది, మన వంశానికి తగులుతుంది. కాబట్టి అటువంటి తప్పులు చేయకుండా కుక్కల్ని పెంచుకోవచ్చు. అలాగే ఉపవాసం ఉన్నారనుకోండి, ఒక ముఖ్య తిథి ఏకాదశో ఏదో వచ్చింది, ఆ రోజు ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉన్న మన్నాడు ద్వాదశి రోజు భోజనం చేస్తున్నారు. హాల్లోకి పళ్ళెం తీసుకొచ్చేసి కూర్చొని టీవీ చూస్తూ అన్నం తినేస్తూ ఓ పక్క కుక్కను పెట్టుకుని తినేశారనుకోండి, ఆ ఉపవాస ఫలితం ఏమీ ఉండదు. కాబట్టి కుక్క చూస్తూ ఉండగా మనం భోజనం చేయకూడదు. అంటే ఉపవాసం ఉన్న అసలు మామూలుగా ఇంటి యజమాని కుక్క చూస్తుండగా భోజనం చేయకూడదు, కుక్కకి కనిపించేటట్టుగా. లేదు ఏ కట్టంలో వేసేసుకున్నామండి అని అన్నా కానీ ఉపవాసం ఉన్న రోజు మధ్యాహ్నం భోజనం చేసిన ఏదైనా షష్ఠి లేకపోతే ఏదో ఉంటాం చూడండి, కార్తీక మాసం చాలామంది కూడా నాగుల చవితని పౌర్ణమని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఆ కుక్కని ఇంట్లో పెట్టుకుని కాకుండా దాన్ని బయటే కట్టేసి పూజ అది అయిపోయి మనం భోజనాలు అయిపోయిన తర్వాత లోపలికి తీసుకుని రావచ్చు. కాబట్టి కుక్కకి మన ఇంట్లో వాతావరణానికి, మన ఇంట్లో చేసే పనులకి అంత సంబంధం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ జనమేజయుడు చేస్తున్న యజ్ఞ ప్రాంగణంలోకి ఒక కుక్క వచ్చింది. అది దేవశునకం, అంటే అది దేవతల కుక్క. దాని పేరు సరమ.
అనబడే సరమ అనబడే ఆడకుక్కకి కొడుకు అది. అంటే దేవతల యొక్క కుక్కలకు కూడా పేర్లు ఉంటాయన్నమాట. సరమ అనబడే ఆడకుక్కకి కొడుకు, దాని పేరు సారమేయము. తల్లి పేరు సరమ, ఈ కొడుకు పేరు సారమేయము. దేవతల కుక్కైనా అది కుక్కే కదండి. ఎంతవరకు అది పవిత్రమో అంతవరకే పవిత్రం. ఏది దాటి అది వెళ్ళకూడదో అది దాటి వెళ్ళకూడదు. జనమేజయునికి ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు సాక్షాత్తు క్షత్రియులు, రాజకుమారులు, గొప్ప పరాక్రమం ఉన్నవాళ్ళు. శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు అనేవి వాళ్ళ పేర్లు. ఆ కుక్క యజ్ఞశాలా ప్రవేశం చేస్తుందేమోనని ముందే భయపడిపోయి యజ్ఞభూమి యందు అది తిరుగాడితే యజ్ఞం అపవిత్రం అయిపోతుందన్న భావన చేత అక్కడకు వచ్చిన సారమేయమనే కుక్కను కొట్టి తరిమారు. తరిమితే అది ఏడుస్తూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళి, అమ్మ, నేను యజ్ఞశాలలోకి వెళ్ళలేదు, ఏమిటి జరుగుతున్నది అని అక్కడ నిలబడి చూస్తున్నాను. అప్పుడు జనమేజయుని ముగ్గురు తమ్ముళ్ళు వచ్చి నన్ను తరిమి తరిమి కొట్టారు, నా ఒళ్ళంతా హూనమైపోయింది అని ఏడ్చింది. అప్పుడు దేవసూని అయిన సరమ, దేవసూని అంటే దేవతల కుక్క అని అర్థం అండి, బయలుదేరి ఈ యజ్ఞశాల దగ్గరికి వచ్చింది, యజ్ఞ ప్రాంగణంలోకి వచ్చింది. వచ్చి ఈలోగా యజ్ఞం పూర్తయిపోయింది. జనమేజయుడు కూర్చుని ఉన్నాడు. సరమ తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆవిడంది, క్షితినాథ, కడున కరుణాన్వితులైన నీ తమ్ములు దివివేక దూరుల్ మతిదలపక నా పుత్రకు అతిబాలకు అనపరాధు నడిచిరి పెలుచున్. ఎంత గొప్పగా మాట్లాడిందో చూడండి. ఆవిడంది, భూమిని పరిపాలించేవాడా, క్షితినాథ అంటే భూమిని పరిపాలించేవాడా, నీవు న్యాయం చెప్పవలసి ఉంటుంది. వివేకానికి దూరంగా బతుకుతున్న నీ తమ్ముళ్ళు దయలేని వారై ఆలోచించకుండా చాలా చిన్నవాడైన నా కొడుకును కొట్టి హింసించారు. అదేమి దోషం చేయలేదు, అది యాగశాల దగ్గరకు రాలేదు, ఎవరినీ ముట్టుకోలేదు, దూరం నుంచి అలా నిలబడి చూసింది. అలా చూసిన కారణానికి నీ తమ్ముళ్ళు ముగ్గురు వచ్చి దానిని వెంటాడి వెంటాడి కొట్టారు. అది దెబ్బలతో బాధపడుతూ నా దగ్గరికి వచ్చింది. రాజా, నేను నీతో ఒక విషయం చెప్పి వెళ్ళిపోదామని వచ్చాను. నీ తమ్ముళ్ళు కొట్టారని కానీ నీ తమ్ముళ్ళని శిక్షించమని కానీ నేను అడగదలుచుకోలేదు. నేను ఒక్క మాట చెప్తాను విను. తగునిది తగదిది అని ఎదలో వగవక సాధులకు భేదవారులకెగ్గుల్ ముగిచేయు దుర్వనీతులకగు అనిమిత్తాగమంబులన భయముల్. ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదు అని మనసులో ఆలోచన చెయ్యకుండా భగవంతుడిని నమ్ముకుని బతికే సాధు పురుషులకు బలహీనులైన వారికి వాళ్ళేమి చేస్తారులే అని అపకారం చేస్తే భగవద్భక్తి కలిగిన వాడు ఓర్చుకుంటాడు.
ఆయనే మారుతాడులే అని క్షమిస్తాడు. క్షమించాడు కదా అని ఆయన మీద తిరగబడినా, బలహీనుడు కదా ఏమి చేస్తాడులే అని ఆయన జోలికి వెళ్ళినా దానికి ఒక ఫలితం ఉంటుంది. కారణం లేని భయం కలుగుతుంది. ఆ భయానికి కారణం ఉండదు. రాజా, ఈ విషయాలను గ్రహించుకో అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే రాజుకి వివరంగా తెలుస్తుంది కాబట్టి ఆ కుక్క ఆ రకంగా చెప్పింది. ఈ రకంగా అనేసి అది వెళ్ళిపోయేసరికి వెంటనే రాజు పురోహితుడిని వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు అన్నారు వ్యాసభగవానుడు నన్నయ్య భట్టు. మహాభారత ప్రారంభంలో వ్యాసభగవానుడు నన్నయ్య గారు ఒక మనుష్యేతర పాత్రను ప్రవేశపెట్టారు. అది మనుష్యుడు కాదు, శునకం అంటే కుక్క. దాని ద్వారా మనలో ఒక రకమైన ఉత్సాహాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాసను పెంచారు. అది రచనా వైచిత్రి అంటారు. అంటే రచన చేసేవాళ్ళు ఇంకా ముందు ఏమవుతుంది అనే ఉత్కంఠంతో చేయాలి అనుకుంటాం కదండి, వినాలి అనుకుంటాం కదండి. అందుకని అలా రచన చేయడం మొదలుపెట్టారు. అది జాతిని ధర్మం వైపుకు నడిపించాలనే ఋషి ఆర్తి. దానికి మనం ఋషులకు రుణపడి ఉంటాం. తండ్రి తాపత్రయపడ్డట్టు ఋషులు మన గురించి తాపత్రయపడతారు. ఇందులో ఆంతర్యాన్ని మనమే తెలుసుకోవాలి. కుక్క సాధు ప్రాణి, తనంత తానుగా మీద పడిపోయి కరిచేసే ప్రాణి కాదు. యజమానిని నమ్ముతుంది. మనం దాని దగ్గరికి వెళ్ళి ప్రేమతో నిలబడ్డారని దానికి అర్థమైతే అది తన తోక ఊపి సంకేతిస్తుంది. లోకంలో కొన్ని ప్రాణులు మన పట్ల ప్రేమతో ఉన్నాయా, మన పట్ల ప్రేమతో లేవా అనేవి మనకెప్పుడూ అర్థం కావు కదండి. కానీ కొన్ని కొన్ని ప్రాణులు మన పట్ల ప్రేమతో ఉన్నాయని తెలిసిపోతూ ఉంటుంది. అలా తెలియడానికి అవకాశం ఉన్న ప్రాణులలో కుక్క ఒకటి. అది తోక ఊపుతుంది. అది కుక్కకున్న లక్షణం. కుక్క అక్కడి నుంచి పోవాలనుకుంటే దాన్ని చీ అంటే చాలు అక్కడి నుంచి పోతుంది. దానికి ముగ్గురు రాజకుమారులు వెంటపడాలా అండి అసలు? నిజానికి బలవంతుడైన వాడు ఎవరి పట్ల ఆ బలాన్ని ప్రదర్శించాలి అంటే బలహీనులైన వారిని చెణుకుతున్న వాళ్ళని నిగ్రహించడానికి ఉపయోగించాలి తప్పితే బలహీనులైన వారిని చెండడానికి తన బలాన్ని ఉపయోగించకూడదు. అంటే ఎవరైనా బలహీనంగా ఉన్న వాళ్ళని అంటే డబ్బు పరంగా అవనివ్వండి, శారీరకంగా అవనివ్వండి, వాళ్ళకి ఎటువంటి బలము లేనప్పుడు వాళ్ళని బాధ పెట్టకూడదు. వాళ్ళని బాధ పెట్టే వాళ్ళని బాధ పెట్టచ్చు కదండి. అందుకని తన బలాన్ని ఉపయోగించుకోవాలి. కానీ వీళ్ళు అలా చేయలేదు కదండి. కుక్క ఏముందండి, చిన్న ప్రాణి అది. వాళ్ళు ఏం చేశారు, దానిని అది చిన్న కుక్క పిల్ల, తల్లి కుక్క కూడా కాదు, పిల్ల కుక్క. దానిని చూడండి, ఇప్పుడు కూడా రోడ్ల మీద అవి ఏవో నిద్రపోతూ ఉంటాయి, ఓ పక్కన ఏదో నిద్రపోతూ ఉంటాయి. కొన్ని కరిచే కుక్కలు ఉన్నాయి, లేవని కాదు. ఆ నిద్రపోతున్న వాటిని పిల్లలు వాళ్ళు ఉన్నట్టుండి రాయి పెట్టి కొట్టడము, లేకపోతే ఈ యూట్యూబుల్లో రీల్స్ ఫ్రాంక్ నెస్ అంటూ ఏదో చూపిస్తున్నారు. దానికి ఏమవుతుందంటే, ఒక కుక్క నిద్రపోతుంటే వెనకాల ఒక పెద్ద పులి లాంటిది లేకపోతే చిరుత పులి లాంటి బొమ్మ తీసుకొచ్చి దాని పక్కనే పెట్టడం, అది లేచి ఒకసారి ఏదో ఇలా చూసేసరికి ఒక్కసారిగా దాన్ని చూసి భయపడిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా భయపెట్టేసి మనం ఆనందిస్తే భగవంతుడు మనల్ని భయపెట్టేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ బలహీనంగా ఉన్న వాటిని చాలా జాగ్రత్తగా మనం వాటిని చూసుకోవాలి. ఎందుకంటే ఏమి చేత కాదు, మనకి ఏం చూడాలని లేదనుకోండి, పక్క నుంచి వెళ్ళిపోవడమే, వాటిని ఏమనకూడదు. శరమ ఆనాడు భారతంలో జనమేజయుడికి చెప్పడం కాదు, ఆనాటి నుంచి ఈనాటి వరకు సనాతన ధర్మంలో ఉన్న మనకందరికీ కూడా హితమును చెప్పడమే ఇందులోని అంతరార్థం. అందుకే మహాభారతంలో చెప్పని ధర్మము అనేది లేదు. భూతకారుణ్యం కన్నా ధర్మం లోకంలో లేదు. అందుకే మొట్టమొదట మాట్లాడుతూనే మహాభారతంలో ఈ భూతకారుణ్యానికి సంబంధించిన ఘట్టంతో ప్రారంభం చేశారు. కాబట్టి ఈ రకంగా మాట్లాడిన తర్వాత, ఇదంతా విన్న తర్వాత మహానుభావుడైన జనమేజయుడు ఆలోచించాడు. ఆయన వెంటనే ఎక్కడికి వెళ్ళాడని చెప్పుకున్నామండి? పురోహితుడి దగ్గరికి వెళ్ళాడు కదండి. పురోహితుడిని నిర్ణయించుకోవడానికి బయలుదేరాడు. పురోహితుడిని అన్వేషిస్తూ బయలుదేరమన్న ఘట్టం భారతంలో ఇక్కడే కాదు, ఆది పర్వంలోనే మరో చోట కూడా వస్తుంది. పురోహితుడు అంటే పురము హితము కోరువాడు. రాజు ప్రజా సంక్షేమాన్ని కోరి రాజ్యాన్ని తన భుజబలములతో రక్షిస్తాడు. పురోహితుడు రాజును ఆశ్రయించిన వాళ్ళు తప్పులు చేయకుండా, ఆ తప్పులు ఫలితంగా రాజుకు ఆపద, రాజుకు ఆపద పేరుతో ప్రజలకు ఆపద రాకుండా ఎప్పటికప్పుడు రాజు యొక్క రక్షణ కోరి రాజు నడవడిని పరిశీలించి ఎప్పటికప్పుడు కారణం చెబుతూ మార్గాన్ని చెబుతూ జరగరాని దోషములు జరిగితే రాజు వరకు కూడా తేకుండా ప్రాయశ్చిత్త కర్మను ఆచరించి తాను గొప్ప భక్తుడై నిరంతరము ఈశ్వరుని ధ్యానం చేస్తూ అగ్నిహోత్రంలో హవిస్సులు ఇస్తూ హోమకార్యం చేస్తూ పురము హితము కొరకు తన తపస్సును ధారపోసి ఆ అక్షతలను పట్టుకువచ్చి లోకా సమస్తాన్ సుఖినో భవంతు అంటూ సింహాసనం మీద కూర్చున్న రాజు మీద అక్షతలు వేస్తూ ఉంటాడు. అటువంటి పురోహితుడు ఎక్కడ ఉన్నాడో ఆ పురోహితుడు ఉన్న చోట రాజుకు తెలిసి కానీ తెలియక కానీ చిన్న చిన్న అపరాధములు జరిగినా అవి సర్దుకుని రాజుకు విజయం కలుగుతుంది. అది పురోహితుని గొప్పతనం. అందుకే పురోహితుడు లేకుండా ఉండరు. ఇంటికి కూడా ఒక పురోహితుడు ఉంటూ ఉంటాడు. ఆయన దేవదాంశ సంభూతుడు కాబట్టి శాస్త్ర ప్రకారం వాళ్ళని గౌరవించాలి. అంతేకాని ఈ రోజుల్లో ఏమైపోతుందండి, ఇంటి పురోహితుడు అని ఒకళ్ళని పెట్టుకుంటారు. మనకి జాతకాలు చెప్పాలన్నా, ఒక ఇంట్లో శుభకార్యం జరుగుతుంటే ముహూర్తం చెప్పాలన్నా, ఏ రోజు మంచిది ఏ రోజు మంచిది కాదు, మనం బయటకు వెళ్ళాలంటే ఏం చేయాలి, ఇంట్లో పిల్లవాళ్ళు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ పెళ్ళిళ్ళై మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టేంత వరకు కూడా అన్ని రకాల శుభకార్యాలు చేయడానికి కూడా ఒక పురోహితుడు అంటూ మనకి ఇళ్లలో ఉంటాడు.
అయితే ఈ రోజుల్లో ఏం చేస్తున్నారో తెలుసా అండి, మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది, మన పిల్ల పెళ్ళి జరుగుతోంది అనుకోండి. పిల్ల పెళ్ళి జరిగేటప్పుడు ముహూర్తం ఎటువంటిది, మంచిది కాదా, లేదంటే అసలు మొట్టమొదట ఏం చేస్తామంటే జాతకాలు చూస్తారు కదండి. పిల్లవాడి జాతకం పిల్ల జాతకం నప్పుతుందా లేదా అని చూపించడానికి వెళ్ళినప్పుడు, చూపించాల్సి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఇంటి పురోహితుడి దగ్గరికి వెళ్ళి ఈ జాతకాలు పట్టుకుని వెళ్ళి, అయ్యా ఇలాగ మా అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది, జాతకాలు ఇవని చెప్పారు, మీకు నప్పుతాయో లేదో చూసి చెబితే మేము మిగిలిన విషయాలు ముందుకు పెడతాం అని చెప్పి ఇంటికి వెళ్ళి ఆయన గౌరవంగా ఆ జాతకాలు ఇచ్చి చూపించి రావాలి. ఇచ్చేసి లేదా ఆయన 2-3 రోజుల్లో చెప్తానన్నా సరే మనం ఇంటికి వచ్చేయాలి. అంతేగాని మనం ఫోన్ చేసి ఏమో ఏం చేస్తున్నావు, ఆహా ఇలాగ అమ్మాయికి ఏదో సంబంధం వచ్చింది, నువ్వు ఒకసారి వస్తే ఇంటికి వస్తే చూసి చెప్దుగానే ఎలా ఉంటాయో ఏంటోను అని ఫోన్లో చెప్పేసి అతన్ని మర్యాద లేకుండా మాట్లాడేయడం చాలా తప్పు. నీకు ఎంత డబ్బు ఉండని, ఎంత ఐశ్వర్యం ఉండని, పురోహితుడు పురోహితుడే. ఇంటి పురోహితుడిని గౌరవించడం, ఆ తంతు చేయిస్తున్న బ్రహ్మగారిని గౌరవించడం అనేది నేర్చుకోని నాడు, అనేది చెయ్యని రోజు మన బ్రతుకులు ఎప్పుడో ఒకప్పుడు దెబ్బతీస్తూ ఉంటాయి. కాబట్టి గుళ్ళో పూజారులను కూడా చాలామంది తీసి పడేస్తూ ఉంటారు. వెళ్ళిన తర్వాత నీకేమయ్యా పళ్ళెంలో డబ్బులన్నీ నీకే, బాగానే ఉంది అంటూ ఉంటారు. ఎంతసేపు నిలబడి ఆయన అక్కడ ఎన్ని వందల మంది వస్తే అన్ని వందల మంది గోత్రనామాలు చదివి తన గొంతునంతా ఆ పూజకి, ఆ స్వామి యొక్క అష్టోత్తరాలకి వాటికి చేస్తూ వచ్చిన వాళ్ళందరికీ తీర్థ ప్రసాదాలు ఇస్తూ ఎంతసేపు అక్కడ నిలబడి ఉంటాడండి. ఒక్క మాట అనేసేసి మనం విడిపోయి ఏదో పూజారితోటి చనువుగా అనేసాము, నేనంటే నాకు చాలా చనువండి ఆయన అంటే అంటూ ఉంటారు. అటువంటిది మాట్లాడకూడదు మనం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక మనిషికి గౌరవం ఇచ్చిన రోజే భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే పురోహితుడంటే ఎవరండి? ఆయన వేదాలు చదువుకున్నాడు, భగవంతుణ్ణి మన గురించి అక్కడ ప్రార్థిస్తూ ఉంటాడు. చూడండి, మనం ఏమీ లేదు, ఏదో ఒక సందర్భంగా వెళ్ళి, ఏమండి ఇవాళ మా పెళ్లి రోజు కాబట్టి మీ దంపతులు ఇద్దరికి బట్టలు పెడుతున్నాం, ఇదిగో ఈ 2000 మీరు దేనికైనా ఖర్చు పెట్టుకోండి, ఏ పళ్ళు ఏవో కొనుక్కోండి అని చెప్పి ఇచ్చామనుకోండి, పరమ సంతోషించేస్తారు వాళ్ళు. సంతోషించి పరమేశ్వరుడి దగ్గర పూజలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, మన ఇంటి గోత్రనామాలు, మన ఇంటి యజమాని పేరు, పిల్లల పేర్లు అన్నీ చదివి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి, వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని మన తరఫున పరమేశ్వరుణ్ణి అడుగుతారు. మనం పూజ చేసుకున్నా చేసుకోకపోయినా ఆయన సంతోషించి, ఎందుకు నా భక్తుడు సంతోషించి వాళ్ళని బాగా చూడమని అడుగుతున్నాడు కాబట్టి వాళ్ళందరినీ నేను బాగా చూసుకుంటాను అని పరమేశ్వరుడు అనుకునేటట్టుగా ఆయన పూజలు చేస్తాడు. కాబట్టి ఇంటి పురోహితుడు అన్నవాడిని మనం ఎప్పుడైనా సరే పెళ్లి ముహూర్తానికి అవనండి, ఏదైనా సరే మనం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగాలి తప్పితే ఆయనంతటా ఆయన ఎందుకులేండి మీరు ఇంత దూరం ఎందుకు రావడం, నేను మళ్ళీ ఇటు నుంచి వచ్చేటప్పుడు అటే నుంచే వస్తాను, ఎక్కడికో పెడుతున్నాను, వస్తూ వస్తూ అటు నుంచి వస్తాను కాబట్టి మీ ఇంటికి వస్తాను అని అన్నాడంటే అది పర్వాలేదు. కానీ ఫోన్లు చేసి లేకపోతే ఎవరి చేతో, ఏ పని వాళ్ళ చేతో, మన ఇంట్లో పని మనుషుల చేతో, లేకపోతే ఎవరి చేతో కబురు పంపించి ఒకసారి రమ్మన్నారండి వాళ్ళు అనగానే ఆయన చేతులు కట్టుకుని మన దగ్గరికి రావడం అనేటటువంటి దుస్థితిని ఆయనకి తీసుకురాకూడదు. ఆ దౌర్భాగ్యం మనం కూడా చేయకూడదు. కాబట్టి ఇక్కడ జనమేజయుడు ఒక మహానుభావుడైనటువంటి పురోహితుడు కావాలని చెప్పేసి ఆయన వెతుకుతూ పెడుతున్నారు. ఆయన అనుకున్నారు, నేను యజ్ఞం చేస్తూ కూర్చున్నాను, యజ్ఞశాలలో ఇది జరిగింది, శరము వచ్చే వరకు నాకు తెలియదు. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే నా చాటును కూడా సరైన మాటలు చెప్పి కాపాడగలిగిన ఒక పురోహితుడు కావాలి అనుకుని పురోహితుడిని వెతుక్కోవడానికి తాను బయలుదేరాడు. చాటున కూడా అంటే ఆయన ఎదురుగుండా ఉంటే పొగడేసేసి నువ్వు ఇంతటి వాడివి, ఇంద్రుడివి, చంద్రుడివి అనడం కాదు. ఆయన చాటుగా కూడా ఆయన గురించి నిజమే చెప్పాలి. తప్పు చేస్తే తప్పు చేశామని చెప్పగలిగే ధైర్యం ఉండేటటువంటి పురోహితుడు కావాలి అని చెప్పి ఆయన వెతుక్కుంటూ బయలుదేరాడు. అంటే అక్కడ అత్యంత ముఖ్యమైన విషయంలో తాను జాగరూకుడై ఉండాలి అనేటటువంటి విషయాన్ని చెప్పేటటువంటి మనిషి కావాలి. అక్కడ అది పెద్ద వేదిక కదండి. అటువంటి వేదిక మీద ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. కానీ ఎంతమంది ఉండాలో అంతమందే ఉన్నా కూడా ఒక మంచి విషయాన్ని చెప్పేటటువంటి వాడు, అంటే రాజుకు భయపడిపోయి ఆయన ఎదురుగుండా పొగిడి ఆయన పక్కకి వెళ్ళిన తర్వాత వేరే మాటలు మాట్లాడేవాడు కాకుండా ఉండేటటువంటి పురోహితుడు కావాలి అని ఆయన వెతుక్కుంటూ వెడుతున్నాడు. అలా వెతుక్కుంటూ వెళ్ళిన జనమేజయుడికి మంచి పురోహితుడు దొరికాడా లేదా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.